అరే
సార్,
నాకు మందు కావాలని నీకెందుకు అనిపించింది రా ఇజ్జు?
నా పేరు విజ్జు సార్. ఇజ్జు ఇజ్జు అని పిలిస్తే కుక్కని పిలుస్తున్నట్టుంది.
అబ్బా, దానికి బాధ ఎందుకురా? నువ్వు నా కుక్కవే కదరా. పైగా ఇంకా రెండు కుక్కలు తీసుకొచ్చావు. అరే కుక్కు, నువ్వు కాదని తెలుసులేవయ్యా.
నేను కదా సార్ ఈడు. Sorry sir.
ఒరే కుక్కు, నువ్వు ఏ కూర బాగా చేస్తావురా?
పంది కూర బాగా చేస్తాను సార్.
తప్పులేదురా, ఏ జాతి జంతువు ఆ జాతిని ఇష్టపడటంలో తప్పే ఉంది. పంది కూరే ఉండు. హలో, ఎస్ తెలుసులేవయ్యా.
నేను ఏసీపీని.
ఏంటి ఎక్కడున్నావు? జ్యోతిలక్ష్మి ఇంట్లోనేనా?
నేను నా ఇంట్లో ఉన్నాను.
Good boy.
Clues ఏమైనా దొరికా?
ఎంత ఈజీగా అడిగావయ్యా. క్లూస్ అంటే ఇవేమన్నా షూస్ అనుకున్నావు దొరకడానికి? పైగా ఇది కిడ్నాపింగ్ కేసు.
24 అవర్స్ చాలన్నావుగా.
అన్నానండి, 24 అవర్స్ చాలన్నాను. ఇప్పుడు 6 అవర్స్ కదా అయింది. Another 18 hours more. <laughs> Already ఆ అమ్మాయికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ అంతా గ్యాదర్ చేశా.
ఇమీడియట్ గా శృతిని క్యాచ్ చేయి.
శృతినే కాదు, వాళ్ళ అమ్మని కూడా క్యాచ్ చేస్తా. You don't worry. Okay, మీరెక్కడికి రా?
సార్ అది ఫ్యూచర్ ప్లాన్స్ డిస్కస్ చేసుకుందాం వెళ్తున్నా సార్.
ఫ్యూచర్ ప్లాన్సా?
ఏం లేదు సార్, అది మీకు హాఫ్ బాల్ కావాలో ఫుల్ బాల్ కావాలో అని ఆలోచిస్తున్నాం.
అవును గురుగారు.
ఫుల్ బాయ్ చేయండి.
ఓకే సార్, ఫుల్ బాల్తో వస్తాం.
ఓకే గురుజీ.
వస్తాం సార్.
అన్న తలిపేసి.
వీళ్ళు ఎక్కడ దొరికారు బ్రెయిన్లెస్ పీపుల్? వాడి గడ్డం తప్ప మనిషి గొడ్డు.
చేశారా? నన్ను ఎందుకు కొడుతున్నావు?
నీ బాస్ ఏం చేస్తుంటాడు నీకు తెలీదురా?
నిజం బావా, ఒట్టు. ఆ పొట్టాడు మ్యానర్ ఫైర్ మ్యానర్ ఫైర్ అంటుంటే అక్కడ ఫైర్ డిపార్ట్మెంట్ లో పనిచేస్తున్నాడేమో అనుకున్నా.
వీడు కావాలని మన నిరికిచ్చిండు. వీడిని వాడిని ఇద్దరిని చంపేస్తా.
ఆగనా, ఆగు.
వీడేట్రా బాబు మాట్లాడితే చంపేస్తా చంపేస్తా అంటాడు. రే నువ్వు నన్ను చంపేస్తే నేను నాకు చెప్పేస్తా.
చంపాకేం చెప్తావురా?
ఏదో ఒకటి చాలా అడ్డంగా బుక్ అయిపోయాం. పోలీసులు తప్పించుకుని జైల్లో దాక్కున్నట్టుంది.
సూపర్ చెప్పా.
అంతా వీడి వల్లే.
వాడు వెళ్ళిపోయినట్టున్నాడు రా. పద.
మిస్టర్ ఏసీపీ, జ్యోతిని మనీ రెడీ చేసుకోమని చెప్పు. I keep my word, you too keep your word. This is Brahmi, man on fire. Oh wait wait, just wait.
అరే నేనెవరు అనుకుంటున్నావురా? రెండు రాష్ట్రాలు నా ఫ్రెండ్స్ తెలుసా? Idiot rascal fool nonsense fellow నిన్ను.
A wait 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 wait, ఎవరమ్మా వాళ్ళంతా? కిడ్నాపర్సా?
నువ్వే కిడ్నాప్ చేసి పైగా ఎవరు కిడ్నాప్ చేశారని అడుగుతావా? నువ్వు బాగుపడవురా, నువ్వు నాశనం అయిపోతావు. ఒరే పొట్టాడా, నీకు BP, sugar, piles, Ebola, swine flu అన్ని రావాలి.
No no no, you are absolutely mistaken me. I'm Brahmi, private detective.
YouTube లో షార్ట్ ఫిల్మ్ అంత లేవు.
Height కూడా ఎందుకు?
నువ్వు డిటెక్టివ్ ఏంట్రా?
అసలు నేను ఈ ఇల్లు ఎవరిది?
నాదే.
ఈ రూమ్ ఎవరిది?
నాదే.
ఈ చైర్ ఎవరిది?
నాదే తల్లి.
అంటే నీకు తెలియకుండానే ఇంట్లోకి, నీ రూమ్ లోకి, నీ చైర్ లోకి నేను ఎలా వచ్చాను రా?
ప్రమాణ పూర్తిగా నాకు తెలియదమ్మా, కావాలంటే మీ అమ్మని అడుగు.
అమ్మ పేరు ఎత్తావో చంపేస్తాను నేను.
నువ్వెక్కడ దొరికావే తల్లి? నేను కాదమ్మా. Look at my identity, look look clearly.
ఓహో, కిడ్నాపులు చేస్తూ పైకి డిటెక్టివ్ లా చలామణి అవుతున్నావా? ఎవరికి దొరకకుండా నీ కేసులన్నీ నువ్వే టేకప్ చేస్తున్నావు అనమాట. నీ బట్ట బుర్రలో ఎన్ని తెలివితేటలు రా.
What nonsense are you talking? I'm Brahmi, man on fire. చెప్తే వినవేంటి?
నాకు తెలుసు నువ్వే కిడ్నాపా కిడ్నాపా కిడ్నాపర్. అసలు నీ సంగతి.
అరే అరే అరే, ఆ పిచ్చిదేంట్రా నేను కిడ్నాప్ చేశానంటది?
ఎవరు సార్?
శృతిరా.
శృతి ఎవరు సార్?
శృతి ఎవరంటావేంట్రా? హీరోయిన్ రా.
టీవీలో ఉందా సార్?
టీవీలో కాదా, పై గదిలో ఉంది.
గదిలో ఉందా?
అసలు నేను కిడ్నాప్ చేయటం ఏంట్రా?
ఊరుకోండి సార్, మీరు కోడి పిల్లని కిడ్నాప్ చేయలేరు, ఆడపిల్లని ఏం చేస్తారు?
కరెక్ట్.
అవునరా, ఆ విషయం తెలుసు కదా. అవును, మీరు ఇక్కడే ఉంటారు కదా, అది పై గదిలోకి ఎలా వచ్చిందిరా?
మాకన్నా ముందు మీరే వచ్చారు సార్, ఆ తర్వాత మేము వచ్చాం. మాకెలా తెలుస్తుంది సార్?
కరెక్టే కదా. మరి శృతి ఆ గదిలోకి ఎలా వచ్చిందిరా?
పదండి సార్, దాన్ని అడుగుదాం పదండి.
బేబీ, నువ్వు మంచి యాక్ట్రెస్ కదమ్మా. నువ్వు క్యారెక్టర్లోకి వెళ్ళినప్పుడు కళ్ళు మూసుకుని జాగ్రత్తగా ఆలోచించుకుంటావు కదమ్మా. అలాగే జాగ్రత్తగా ఆలోచించుకొని చెప్పమ్మా. రే ఆ ప్లాస్టర్ తీసేయ్.
సార్,
అబ్బా సచ్చినోడ.
నీ ముందెవరున్నారు?
నువ్వు.
నీ వెనకాల ఎవరున్నారు?
ఎవరు లేరు.
<laughs> ఇప్పుడు లైన్లోకి వచ్చింది.
కరెక్టే సార్.
ఆ నిన్ను కిడ్నాప్ చేసింది ఎవరు?
నువ్వేగా.
పిచ్చ పిచ్చదానా, నేను కిడ్నాప్ చేయటం ఏంటే?
ఇదిగో, యాక్టింగ్ బాగానే చేసావులే గాని నన్ను నమ్మించలేవు. యాక్టింగ్ నా బ్లడ్ లో ఉంది తెలుసా? మర్యాదగా అప్రూవర్ గా మారి పోలీసులకి లొంగిపో, లేకపోతే నిన్ను నిర్భయ యాక్ట్ కింద మక్కిలేదంటారు లైఫ్ అంతా.
ఇది నన్ను ఏదో చేయటానికే పుట్టిందిరా, నా వల్ల.
మీరు ఆగండి సార్, మీరు ఆగండి, మీరు కూర్చోండి సార్, నేను మాట్లాడతాను కదా. చూడండి, ఎక్కడో మీ విజన్లో చిన్న కన్ఫ్యూజన్ ఉన్నట్టుంది, ఒకసారి క్లారిటీగా చూడండి. మిమ్మల్ని నిజంగా కిడ్నాప్ చేసింది మా బాసేనా?
మీరెవరు?
వీళ్ళు నా స్టాఫ్, నాలో హాఫ్. అడుగుతున్నాడుగా చెప్పు.
ఓహో, డైరెక్టర్ నువ్వైతే టెక్నీషియన్స్ వీళ్ళనమాట. మేకింగ్ నీది, టేకింగ్ వీల్దా? అర్థమైంది. మీ గ్యాంగ్ లో ఇంకా ఎంతమంది ఉన్నారా చెప్పు.
బా, దీన్నేం చేయలేరా?
సార్ సార్ సార్, లాస్ట్ రేసేనా?
ఏం చేయలేం. ఏసే
వద్దు.
ఈ పిల్ల ఎక్కడ దొరికిందిరా బాబు? చిచి చిచి చిచి, నాకేమీ అర్థం కావట్లేదు. నా వెనకాలేదో జరుగుతుందిరా.
ఊరుకోండి సార్, ఆడపిల్లంత గట్టిగా మీరే కిడ్నాప్ చేశారని చెప్తుంటే మీరే ఎక్కడో చేసి మర్చిపోయి ఉంటారు, గుర్తెచ్చుకోండి.
పిల్లని ఎక్కడో పెట్టి మర్చిపోవటానికి ఇదేమన్నా ల్యాప్టాప్ ఏంట్రా, కిడ్నాప్ రా?
పాపంరా.
అవునరా.
ఏంట్రా పాపం, ఏంట్రా మీరు అనేది?
సార్, అది బయటికి వెళ్ళి మీరే కిడ్నాప్ చేశారని చెప్పేస్తే
మ్యాన్ అండ్ ఫైర్ ఆరిపోద్ది,
పాస్పోర్ట్ చిరిగిపోద్ది.
అరే మీరు అనవసరంగా నన్ను భయపెడుతున్నారా.
సార్, మీరేమనుకోనంటే ఒక ఐడియా చెప్తాను సార్.
ఏంటోరా, ఏ లఫుట్ గాడు ఏం చెప్పినా సరే వినాలనిపిస్తుంది. చెప్పరా.
సార్, దానికి మత్తు ఇంజెక్షన్ ఇచ్చేస్తే అది మ్యూట్ లో పడిపోద్ది. రేపు పొద్దున్నే దాన్ని ఇంటికి తీసుకెళ్లి మీరే ట్రేస్ అవుట్ చేసినట్టు బిల్డప్ ఇచ్చేయండి, మీ ప్రాబ్లం సాల్వ్ అయిపోద్ది. ఏరా?
బాగుందిరా.
ఏం బాగుంది సార్, మత్తు దిగ్గానే మొత్తం కక్కేస్తుంది. కిడ్నాప్ కి 7 ఏళ్లు, బిల్డప్ కి 3 ఏళ్లు, మొత్తం 10 ఏళ్ళు మిమ్మల్ని మ్యూట్ లో పెట్టేస్తారు.
కరెక్టే సార్.
ఏంటి బిల్డప్ కూడా శిక్ష ఉంటుందా?
యుఎస్ లో ఉండవు, ఇండియాలో ఉంటాయి.
ఇది కరెక్ట్.
ఓహో, మరి ఇప్పుడు ఎలారా?
అసలు కిడ్నాపర్ దొరికేదాకా అమ్మ ఇక్కడ ఉంటేనే సేఫ్ సార్. ఎలాగో ఈ కేసు మీరే డీల్ చేస్తున్నారు, మీరే పోలీసులు డీల్ చేసి మళ్ళీ డైవర్ట్ చేయొచ్చు కదా.
వాడు ఎప్పుడు దొరుకుతాడు రా?
ఈ అమ్మాయిని ఇక్కడ పెట్టింది వాళ్ళే కదా, డబ్బు కావాలంటే దీన్ని తీసుకెళ్ళాలి కదా.
ఓహో, బఫెల్లో కూడా బ్రెయిన్ ఉంటుందని నిన్ను చూస్తేనే తెలుస్తుందిరా. రే ఇప్పుడు ఏం చేయాలో చెప్పండి రా.
మీరే కిడ్నాపర్ అని ఫిక్స్ అవ్వాలి టెంపరీగా.
కర్మరా కర్మ.
సార్ సార్ సార్, భలే ఇరుక్కుందిరా పొట్టి గొర్రె.
ఆవిడ
టిఫిన్ చేయండి అమ్మా.
వద్దు.
నిన్నటి నుంచి మీరేం తినలేదు.
అమ్మని కదా, ఆకలేయట్లేదు.
శృతి మేడం ఎక్కడున్నా బానే ఉంటారు.
ఉండాలి, కానీ నేను బాగుండాలంటే అది నాతో ఉండాలి. లేదు, ఇప్పుడు అది ఎక్కడుందో, ఏం చేస్తుందో, ఎలా ఉందో.
కాఫీ కాఫీ
కాఫీ అని కప్పలా అరుస్తావేంటి?
కప్పలు కాఫీ తాగవరా చెప్ప మొహోడా.
Coffee ready madam.
అరే ఉండరా, నా మొహం చెప్పలా ఉంటుందేంట్రా?
ఎస్. లేదు సార్, ఎవరన్నారు?
ఇదే
నేనే ఎప్పుడు అబ్జర్వ్ చేయలేదు, మీకెలా తెలిసిందమ్మా?
I need cold coffee.
Cold కాఫీలు ఉడకబెట్టిన కాఫీలు ఇక్కడ దొరకవు. ఇదేమన్నా షూటింగ్ స్పాట్ అనుకున్నావేంటి? నీ ఇష్టం వచ్చినట్టు ఆర్డర్ ఇవ్వడానికి. ఇచ్చిన కాఫీ తాగు.
కాఫీ కూడా కొనివ్వలేనోడివి కిడ్నాప్ ఎందుకు చేసావరా?